ఆహ్, Chiranjeevi గారు కూడా ఒక సందర్భంలో అన్నట్టు విన్నాను నేను. ప్రొడక్షన్ బాయ్స్ దగ్గర నుంచి ఆహ్, Fight Masters వరకు ఎదిగారు. చాలా ఆహ్, మంచి <smacks lips> dedication ఉన్న పీపుల్ అని చెప్పి Chiranjeevi గారు అన్ అన్నారు అని కూడా విన్నాను. నిజమేనా?
నిజమే. అన్నయ్యతోటి మేము ఎక్కువ స్టార్టింగ్ చిరంజీవి మా రాజు మాస్టర్ గారు అన్నయ్య దగ్గర ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు ఖైదీ, అత్తకే అమ్మాయి మూడు ఆ సినిమాలు అప్పుడే.
హ్మ్. హ్మ్.
ఖైదీ అంటే ముందు, అంతకు ముందు తర్వాత వచ్చినాక మేము రాజు మాస్టర్ అసిస్టెంట్కి వెళ్ళేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
బ్యాగ్ మోస్తూ ఆయనకు మాస్టర్ గారు అన్నం అని పెడుతూ ఆయనకి సేవ చేస్తున్నాం. అప్పటి నుంచి అన్నయ్య మమ్మల్ని చూస్తూ ఉన్నారు.
ఓకే.
అందుకని
ఓకే. ఆహ్, ఇప్పుడు చ ఆహ్, హ్మ్, Chiranjeevi గారితో 'Viswambara Movie' చేశారు కదా! ఎలా అనిపించింది?
బాగుంది, కొత్తగా ట్రై చేస్తున్నాడు.
హ్మ్.
యోచిస్తూ ఇంటర్వెల్ బ్యాంగు ఇంకో ఫైట్ ఇంకో వేరే రెండు ఫైట్లు చేసాం.
హ్మ్. ఎన్ని ఫైట్స్ ఉంటాయి టోటల్‌గా? అన్నీ మీరే కంపోజ్ చేసారా?
తెలీదు. ఇప్పుడు మేమేంటంటే లేటెస్ట్గా అన్నీ మనమే చేయాలని, అది మనం చేయకూడదని లేదు, అన్నీ మనమే చేయాలని లేదు. వాళ్ళు పిలిస్తే మన వెళ్ళి చేయటానికి మేము రెడీగా ఉన్నాము, అంతే తప్ప అన్నీ చేయాలని ఇది చేయకూడదని కంప్లీట్గా ఇంతకుముందు ఉండేది. మేము ఈ ఆత్మ పైన వెళ్ళిన తర్వాత ఏది ఎక్స్పెక్టేషన్స్ లేదు, అందుకని వ్యతిరేక భావం లేదు, అందుకని ఎక్స్పెక్టేషన్ లేదు.
హ్మ్.
వాళ్ళు ఏమి ఇచ్చారు అది చేయమన్నారు, చేసాం. నెక్స్ట్ నచ్చితే ఇస్తారు, లేకపోతే లేదు.
సార్, నేను చిన్నప్పుడు ఆహ్, మీ మూవీస్ చూసేటప్పుడు మీరు ఫైట్ సీన్స్‌లో కూడా చాలా సినిమాల్లో నటించారు. అవన్నీ చూస్తూ ఉన్నప్పుడే ఏ అబ్బా! ఫై ఆహ్, విలన్స్ ఎలా ఇలా ఉంటారా? కంప్లీట్ ఒక జిమ్ బాడీతోని ఆహ్, దీంతో చేసినప్పుడు అమ్మో! విలన్స్ ఇలా ఉంటారా? పాపం అక్కడ Chiranjeevi ని కొట్టేస్తున్నారు వాళ్ళు. ఆహ్, గ్యాంగ్ లీడర్ అనుకుంటా.
గ్యాంగ్ లీడర్లో కూడా గ్రూప్ ఐడిలో ఉన్నాం, చేసాం.
ఒక ఫ ఫైట్ ఉంది మీతోని ఆహ్, మూవీలో.
మూవీలో ఉన్నాం, గ్రూప్లో ఉన్నాం.
ఆ! అప్పుడు <smacks lips> అంటే నాకనిపించింది ఏంటి అంటే వీళ్ళేమో ఇలా ఉన్నారు. Chiranjeevi చూస్తే పాపం అలా ఉన్నారు. కొట్టేస్తారేమో. అ అంటే <smacks lips> ఆ క కంపోజింగ్ అది హార్మ్‌ఫుల్‌గా ఉంటుందా? అంటే మీరే కాదు, ఎవరు కంపోజ్ చేసినా ఆర్టిస్ట్‌కి హార్మ్‌ఫుల్ అయ్యేటట్టు ఏమైనా కంపోజి కంపోజిషన్స్ ఉంటాయా?
లేదు, ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్ని మనం కేర్ఫుల్గా చూసుకొని ఆర్టిస్ట్ని చేయటం అనేది ఫైట్ మాస్టర్ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత.
హ్మ్. హ్మ్.
ఫైటర్స్ని వాళ్ళని ఆ హీరోని చూసుకునే బాధ్యత మాకు ఉందన్నమాట. వాళ్ళని సేఫ్ చూసుకోవాలి.
హ్మ్. మాక్సిమం ఆహ్, హి సినిమా పండింది అంటే ఆ ఫైట్స్‌తోనే పండుతూ ఉంది. మనకి కథ, ఆ పాటలు, ఆ ఇది మొత్తం స్క్రీన్ ప్లే అదంతా ఒక పక్కన పెడితే ఒక మంచి ఫైట్ పడిందంటే ఆ హీరో ఎలివేషన్ వచ్చేస్తుంది. ఈ హీరో ఎలివేషన్ వచ్చిన తర్వాత ఇంకా మూవీ అనేది ఒక రసవత్తరంగా మారిపోతూ ఉంటుంది. సో, ఆహ్, అది మీరు ఇది చేయటానికి, ట్యూన్ చేయటానికి ఫస్ట్ ఒక ఫై నేను మీ దీంట్లో చూసిన అంటే చూసిన దీన్ని బట్టి ఒక సినిమాలో ఉండే ఫైట్ ఇంకో సినిమాలో ఉండదు. <smacks lips> ఆహ్, ఇవేవైతే ఉంటాయి టెక్నిక్స్, ఒక సినిమాలో ఉన్న టెక్నిక్స్ ఇంకో సినిమాలో ఉండవు. ఎలా మీరు దాన్ని ఇచ్చేస్తారు? మీరే చేస్తారు కాబట్టి చెప్పండి. ఆహ్, హ్మ్. ఇవి టెక్నిక్స్.
అదే మనం చేసింది మనకు మనకు తెలుస్తుంటుంది కదా, మళ్ళీ చేసింది ఇంక మళ్ళీ చేయకూడదని ప్రయత్నిస్తాం కొత్తగా.
హ్మ్. హ్మ్.
ఏళ్ళు కొంచెం అక్కడ ఆ పేషెన్స్తో కూర్చోవాలి.
హ్మ్.
చేసింది చేస్తే మళ్ళీ పిలవరు కదా, చేసింది చేయకూడదు, కొత్తగా ఉండాలి, అంతకుముందు చేసింది కొత్తగా ఉండాలి.
అవును.
మనకు కూడా ఏంటంటే కథలో కొంచెం కొత్తదనం దొరికిందంటే
చేసింది చేస్తే పాత బోర్ వేస్తుంది కదా ముందు ముందు మనకు ముందు మనకు కొత్తగా ఉండాలి ఫస్ట్ జనానికంటే.
దోసేస్తుంది కదా, మన కొత్తగా ఉండాలి, మనం ఇంట్రెస్ట్గా చేయాలంటే, జనానికి ఇంట్రెస్ట్గా అంటే మాకు చేయాలంటే పని చేయడానికి ఒక కిక్ ఉండాలి కదా.
అవును.
ఓ ఇది కొత్తగా ఉంది, కొంచెం ఏదో టఫ్గా ఉంది, దీన్ని మనం ఎలా డీల్ చేయాలి అనేది కొంచెం ఆ మైండ్ అఫర్ట్ పెడితే కానీ మనం దాన్ని డీల్ చేయమన్నమాట. అందుకని కొత్తదనంలోనే కొంచెం కష్టం ఉంటుంది, ఆ కష్టాన్ని ఎదుర్కొంటే కొత్తదనంలో కిక్కు కూడా ఉంటుంది.
విశ్వంబర ది విషయానికొస్తే Chiranjeevi గారితో ర్యాపో ఎన్ని సంవత్సరాల నుంచి మీకు?
మాకు ఫస్ట్ నుంచి మేము అన్నయ్య సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళం. ఫస్ట్ ఊర్లో ఉన్న కూడా అన్నయ్య అభిమానులు విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఫస్ట్ జేబు దొంగ షూటింగ్కి చూడ చూడటానికి వెళ్ళి సరదాగా అప్పుడు స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఫస్ట్లో.
ఓకే.
ఆ తర్వాత నేను వెళ్ళి కంటిన్యూడ్గా అన్నయ్యతోటి గ్రూప్ రైట్లు అన్నీ చేస్తున్నాం. అన్నయ్య ఈ మధ్య గ్యాప్ వచ్చింది. తర్వాత గ్యాప్ తర్వాత వన్ ఫిఫ్టీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో మళ్ళీ ఫైట్ మాస్టర్గా అన్నయ్యతోటి వర్క్ చేయడం అనమాట. చాలా ఆనందంగా ఉంది.
ఇంకా ఏ మూవీస్ సార్ ఇప్పుడు రిలీజ్‌కి ఇంకా ఉన్నాయి?
రిలీజ్కి అదే ప్రస్తుతానికి అన్నయ్య షూటింగ్ జరుగుతుంది. ఒక రవితేజ జరిగింది, నితిన్తో ఒక ఫైట్ చేసాము
హ్మ్.
మేము, అదే క్లైమాక్స్లో ఇంటర్వ్యూ బ్యాంగ్ చేసాము. నాని గారితో ఏదో రెండు చిన్న ఫైట్లు చేసాము. కన్నడ చేస్తున్నాం ఎవరు మన దర్శన్ గారిది.
హ్మ్.
తర్వాత దువ్వా సజ్జ అని కేడీ అని ఒక సినిమా ఫ్రేమ్ డైరెక్షన్లో, అందుకు మార్టిన్ అని ఒక సినిమా వస్తుందండి రిలీజ్కి.
హ్మ్.
ఆ తర్వాత కన్నడలోనే ఈ కాంతార టూ ఒక ఫైట్ చేసాము.
Kantara two okay.
Yes,
So, ఆహ్, మీకు క హ్మ్, తెలుగు అంటే ఓకే. కన్నడ, తమిళ్ ఇవి ఎలా ఛాన్సెస్?
ఈ లాంగ్వేజ్ తమిళ్ లాంగ్వేజ్ వచ్చు, కన్నడ వచ్చు,
హ్మ్. లాంగ్వేజ్ ప్రాబ్లమ్ లేదు.
ఆ ప్రాబ్లం లేదు. తెలుగు వచ్చు. లాంగ్వేజ్ ప్రాబ్లం కంటే కూడా బాడీ లాంగ్వేజ్ ఇంపార్టెంట్ యాక్షన్కి, అదే కదా. యాక్షన్ అది కొంచెం అది అడ్జస్ట్ అయిపోతాం. హిందీ కొంచెం రాదు కానీ ఈ మూడు లాంగ్వేజ్ మేము మేనేజ్ చేయగలుగుతాం. కొంచెం తెలుగు కన్నడ కొంచెం దగ్గరగా ఉంటుంది కదా,
తెలుగు, కన్నడనా? ఓకే.
దగ్గరగా ఉంటుంది. తమిళ్ మేము తమిళ్ చెన్నై ఉండే తమిళ్ పర్లేదు మాకు.
హ్మ్.
తమిళ్ వచ్చినందువల్ల కొంచెం సేఫ్ అయిపోయింది. ఎందుకంటే ఇండస్ట్రీలో మ్యాక్సిమం తమిళ్ తెలిసిన కెమెరామెన్స్ వీళ్ళు కొంచెం అండర్స్టాండింగ్ ఉంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా తమిళ్ లివర్ మాకు కొంచెం మమ్మల్ని అలా ఎలివేట్ చేసింది.
టెక్నికల్ సైడ్‌గా మీరు అంటే ఆహ్, ఫైట్ కంపోజ్ చేసేటప్పుడు ఒక ఫైట్ కంపోజ్ చేయడానికి మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
అంటే అది సిచ్యువేషన్ బట్టి one week, ten days, fifteen days, twenty days అని ఉంటుంది.
ఓకే.
అది మనం కరెక్ట్గా ఇంత అని చెప్పలేము.
హుహు.
కథ చెప్పొద్దు ఎన్ని రోజులు చేయమని.
ఇప్పుడు ఒకసారి ఫైట్ కంపోజ్ చేసిన తర్వాత ఫైట్ అంతా ఒక మళ్ళీ దాంట్లో మార్పులు చేర్పులు ఏవైనా జరుగుతూ ఉంటాయా?
అంటే జరుగుతూ అంటే జరుగుతూనే ఉంటాయి. అంటే మ్యాక్సిమం జరగకుండా చూస్తాం.
హ్మ్. హ్మ్.
స్క్రీన్ మీద వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు కరెక్ట్గా
హ్మ్.
కరెక్ట్గా జరగలేదని, జరిగిందని.
వాళ్ళు జడ్జిమెంట్ గుడ్ జడ్జిమెంట్ వాళ్ళది. మన జడ్జిమెంట్ అనేది జిజ్బి అంటారు తమిళ జుజ్జిబి అంటారు రజనీకాంత్ అన్నట్టు
మనం తీసుకొని జడ్జిమెంట్ చేస్తున్నాం, వాళ్ళు ఇచ్చి చెప్తారు.
ఇచ్చి చెబుతారు. వాళ్ళది కరెక్ట్ అని మనది కరెక్ట్ కాదు, మన సాక్షి చెల్లదు.
అయితే ఒక్కొక్కసారి కంప్లీట్‌గా సినిమా అంతా వచ్చేస్తుంది. బయటకొచ్చేస్తుంది. మీ ఫైట్ ఉండదు అందులో. మీ ఎక్స్‌ప్రెషన్ ఎలా ఉంటుంది ఆ టైంలో? అర్రే! ఇక్కడ మన ఫైట్ ఉండాలి కదా! ఆ ఫైట్ ఉండాలి కదా! ఆ ఫైట్ ఏమైపోయింది అని చెప్పి.
మాకంటే పెద్దవాళ్ళు డైరెక్టరు, హీరో, ప్రొడ్యూసర్స్,
హ్మ్.
వాళ్ళ డిసిషన్ లాస్ట్ ఫైనల్గా
వాళ్ళ డిసిషన్ లెక్క. ఆడ బాధపడితే మిగిలేది నీకే దుఃఖమే కానీ ఏమి ఉండదు.
మేము లేదు.
సో, అలా ఎప్పుడు ఫీల్ అవ్వరు.